అన్న రూమ్ కావాలి, దొరుకుతుందా?
రూమ్ కావాలా? నాకు ఐఫోన్ కావాలి తమ్ముడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎవడు పాడేసుకోడు, మనకు దొరకదు.
నేను ఆకాష్ వాళ్ళ తమ్ముడిని, అన్న పంపించండి.
అర్రే ఆకాష్ గాని తమ్ముడువా? అది ముందే చెప్పేది ఉండే. పో లోపలికి పోయి చూసుకో. రూమ్లో ముగ్గురు ఉంటారు ఆల్రెడీ, నీతో కలిపి నలుగురు. పోయి చూసుకొని రా, వచ్చిన తర్వాత మాట్లాడదాం పో.
Hey Tony, get me some glass of water.
क्या
Come on yaar, come fast.
क्या बोला? हिंदी में बोल।
Shit man, I have to go and get my water.
अरे राम की जल्दी से कलम दे दो।
What? You mean Abdul Kalam?
लिखने वाला कलम यार।
I can't understand you.
साला कभी मेरा बात सुनता नहीं।
అన్న రూమ్ అంతా ఓకే కానీ లోపల ఇద్దరు ఉన్నారు, ఏందన్న వాళ్ళ లొల్లి?
అదే అది లొల్లి కాదు తమ్మి, అది రూమ్లో నాకు రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవాలి కదా. ఒకటి చెప్పింది ఇంకోటి ఎందుకు వినాలి అని చెప్పేసి వీడు ఇంగ్లీష్లో మాట్లాడతాడు, ఎందుకు? వాడికి ఇంగ్లీష్ రాదు కాబట్టి. అవతల వాడు హిందీలో మాట్లాడతాడు, ఎందుకు? వీడికి హిందీ రాదు కాబట్టి. కానీ గమ్మత్ ఏంటంటే ఇద్దరికి తెలుగు వచ్చు, అది ఎప్పుడు మాట్లాడరు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఓ, ఇంతకీ రూమ్ రెంట్ ఎంతన్నా? అయినా థర్డ్ పర్సన్ ఎవరు?
నువ్వు ముందు రూమ్లోకి వస్తున్నావా లేదా అది చెప్పు. ఆ మూడో వ్యక్తి గురించి నీకెందుకు?
ఆ థర్డ్ పర్సన్ ఎవరు చెప్తే అడ్వాన్స్ ఇచ్చి కన్ఫర్మ్ చేసుకుందామని అన్నా.
ఆ మూడో వ్యక్తిని నేనే తమ్మి.
ఇంతకీ రెంట్ ఎంత అన్నా?
ఏంటే
రెంట్
ఏంటే అర్థం కావట్లేదు తమ్మి సరిగ్గా. అంటే నాకు చెవుడు ఉంది, నాకేమైనా చెప్పాలంటే రాసి రాసి చెప్పు, నాకు వినపడదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
రే రే తమ్మి వెళ్ళిపోతున్నావు ఏంది?
ఏం లేదన్నా, మలయాళం నేర్చుకొని వన్ మంత్ ఆగినాక జాయిన్ అవుతా.